మిత్రులారా అందరికీ నమస్తే. మనం ఇలా వరల్డ్ ఎయిడ్స్ డే ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నాం మనం ఖమ్మంలో. ముఖ్యంగా యంగెస్ట్ గర్ల్ చైల్డ్ ఉన్నారు ఇక్కడ, యూత్ అంతా ఉన్నారు. వాళ్ళతోనే మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మౌనం వీడి ఖచ్చితంగా ఈ వ్యాధి పట్ల అవగాహన కలిగి ఉండటం వల్ల దాన్ని అరికట్టగలుగుతాం. దాన్ని మానవ జీవితాలని ఇప్పటికే చాలా అమాయకమైనటువంటి ప్రజలు బలైపోతున్న పరిస్థితి. ఇంకా దానికి సంబంధించి మెడిసిన్ కూడా కనుక్కోవాలి, లైఫ్ స్పాన్ అయితే పెంచుకోగలిగాం. ముఖ్యంగా మెడికల్ డిపార్ట్మెంట్లో మెడికల్ విద్యను అభ్యసిస్తున్నటువంటి వివిధ మెడికల్ కానీ పారామెడికల్కి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ చదువుకుంటున్నటువంటి యంగ్స్టర్స్, యువతులు, స్టూడెంట్స్, పిల్లలతో ఉన్నాం మనం. వాళ్ళతోని మాట్లాడిపించే ప్రయత్నం చేద్దాం, ఆ విధంగా ముందుకు పోయే ప్రయత్నం చేద్దాం. హాయ్, బాగున్నారా? ఓకే, ఈరోజు ఏంటి నాన్న?
AIDS day.
Okay, rally చేశారా? ఓకే, నువ్వు చెప్పు, దీన్ని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలంటావు? ఓకే, you నాన్న, you. Okay, చెప్పు నాన్న, ఇలా వరల్డ్ ఎయిడ్స్ డే దీని మీద నీ అభిప్రాయం చెప్పు.
First we have to prevent the AIDS.
Telugu, tell me Telugu. Okay నాన్న, తెలుగులో చెప్పు.
మేము మమతా మెడికల్ కాలేజ్ నుంచి వచ్చాము HIV and AIDS నివారణ కోసం. దీంట్లో మెయిన్లీ కారణాలు ఉంటాయి. దాంట్లో
అంటే ఇంజక్షన్లు ఏమంటారు, నిడిల్స్ వాడొద్దు, రక్తం చేయటం, HIV తల్లికి సంబంధించినటువంటి బిడ్డకు వస్తుంది, అందుకోసం డెలివరీ చేసేటప్పుడు సర్జరీ చేసి తీస్తారు.
నిడిల్స్ వాడిన వస్తుంది. అన్నీ స్టెరైల్గా యూజ్ చేయాలి. నిడిల్స్ అనేవి వేరే వాళ్ళకి గుచ్చినవి వేరే వాళ్ళకి గుచ్చొద్దు. దాని తర్వాతకి కాండమ్స్ అనేవి యూజ్ చేయాలి ఎప్పుడైనా సెక్షువల్ జరిగినప్పుడు. దాని తర్వాతకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ జరిగేటప్పుడు ఎలిసా అనే టెస్ట్ అనేది చేసుకోవాలి.
టెస్ట్,
దాని తర్వాతకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఏదైనా ఉన్నా ఆ బ్లడ్ అనేది వేరే వాళ్ళకి ఎక్కించకూడదు. దాని తర్వాతకి పిల్ల కడుపులో ఉన్న బిడ్డకి ఏదైనా HIV positive వస్తుంది అన్నప్పుడు మనం వ్యాక్సినేషన్ ద్వారా ఆర్ టాబ్లెట్స్ ద్వారా మనం నియంత్రించవచ్చు. దాని తర్వాతకి
ప్రజల్లో అవగాహన పెంచాలి. ఓకే,
ప్రజల్లో అవగాహన పెంచాలి. ముందుగా కారణాలు చూడాలి. దాని తర్వాతకి వాటి కారణాలు తెలిస్తేనే దాని తర్వాతకి ఎలా సంరక్షించాలో తెలిసిద్ది. ముందుగా కారణాలు తెలుసుకోవాలి, దాని తర్వాతకి ఎలా నివారించాలో తెలుసుకోవాలి. అంతే.
ఓకే నాన్న. నాన్న చెప్పు, ఇవాళ ఏంటి ఈరోజు ప్రత్యేకత
ఇవాళ HIV AIDS day December 1న మేము మమతా కాలేజ్ నుంచి వచ్చాము. ఈ HIV AIDS అనేది 4 రకాలుగా సోకుతుంది. అంటే 4 రకాలుగా వచ్చే ఛాన్స్ ఉంది.
చెప్పు నాన్న, ఏంటవి?
ఒకటి లైంగిక ద్వారా, అంటే స్త్రీ పురుషుడు కలవడం వల్ల ఇట్లా వస్తుంది. రెండోది ఒకరికి వాడిన ఇంజక్షన్లు ఇంకొకరికి వాడడం వల్ల దానివల్ల వచ్చే ఛాన్స్ ఉంటుంది. మూడోది తల్లికి HIV ఉన్నప్పుడు తన డెలివరీ టైంలో బిడ్డకు వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. నాలుగోది బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అనమాట. ఇది యాక్సిడెంట్ అన్నప్పుడు హెవీగా బ్లడ్ పోవడం వల్ల, అంటే బ్లడ్ ఎవరికన్నా అవసరమైనప్పుడు ఎక్కించడం వల్ల, ఎక్కించినప్పుడు ఒకవేళ ముందు పర్సన్కి అంటే బ్లడ్ ఇచ్చే పర్సన్ కూడా HIV AIDS అనేది ఉంటే అక్కడ బ్లడ్ ఎక్కించే పర్సన్కి ఉన్నప్పుడు కూడా ఇచ్చే పర్సన్కి ఉంటే వాళ్ళకి కూడా ఇట్లా వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. దీనివల్ల నివారించుకోవడానికి ఇంజెక్షన్స్ అంటే వ్యాక్సినేషన్స్, ఇమ్యునైజేషన్స్, కొన్ని మెడికేషన్స్ ఉంటే ట్రీట్మెంట్ అనేది కరెక్ట్గా ఫాలో అయితే దీనిని నివారించవచ్చు.
ఓకేనా, గుడ్. నువ్వురా ప్రైజ్ తీసుకున్నా.